మాసానాం మార్గశీర్షోహం అంటారు. మాసాలన్నింటిలోకి మార్గశిర మాసం అత్యుత్తమమైనది. ఈ మాసాన్నే దక్షిణ భారతీయులు ధనుర్మాసంగా పిలుస్తారు. ఈ మాసంలో వ్రతాలు, పూజలు నిర్వహిస్తారు. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో పెళ్లి కాని వారు తమకు మంచి భర్తను ప్రసాదించాలని కోరుకుంటూ లక్ష్మీదేవికి పూజలు నిర్వహిస్తారు, పాటలు పాడతారు. ఈ పాటలనే భగవద్గుణావగాహన వ్రతం అని కూడా పిలుస్తారు. భగవంతుడిని ప్రార్థిస్తూ పడతులు తమ కోరికలను ఆ దేవుడి ముందు ఉంచే వ్రతం. ఈ కోవకు చెందిందే Tiruppavai వ్రతం. ద్వాపర యుగంలో గోపికలు శ్రీకృష్ణుడిని భర్తలుగా పొందాలనే తలంపుతో వ్రతం చేశారు. ఆ వ్రతాన్నే Tiruppavai వ్రతంగా చెప్తారు. ఈ వ్రతాన్నే గోదాదేవి కూడా ఆచరించింది. గోదాదేవి ఈ వ్రతం ఆచరించిన ఫలితంగానే శ్రీరంగనాథునిలో ఐక్యమైనట్టుగా పండితులు చెప్తున్నారు. అయితే శ్రీ వైష్ణవాన్ని పాటించే ప్రతి ఒక్కరూ దేవాలయాల్లోనూ ఇళ్లల్లోనూ ఏడాది పొడవునా పాసురాలను పఠిస్తారు. ఏడాది పొడవునా పాడే పాసురాలు వేరు, ధనుర్మాసంలో పాడే పాటలు వేరు. ఈ ధనుర్మాసంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురాన్ని మధురంగా గానం చేస్తారు. అయితే మార్గశిర మాసంలో చేసే వ్రతాలు, పూజల విషయంలో శ్రీ వైష్ణవ సంప్రదాయం కొన్ని ధర్మ నియమాలను నిర్దేశించింది. ఈ నియమాలను అనుసరించే పాసురాలను గానం చేస్తారు. మార్గశిర మాసంలో ఈ పాసురాలను భగవత్ కృప, శాంతి సౌఖ్యాలను కోరుకుంటూ గానం చేస్తారు. పాసురాలు అంటే గుర్తుకు వచ్చేది ఆండాలమ్మవారే. ఈమెనే గోదాదేవి అని కూడా పిలుస్తారు. గోదాదేవి తన చెలులతో కలిసి శ్రీకృష్ణుడిని భర్తగా పొందడానికి తిరుప్పావైని గానం చేస్తూ 30 రోజుల పాటు కఠినమైన వ్రతాన్ని ఆచరించింది. పాసురాల గురించి చెప్పుకునే సమయంలో గోదాదేవి చరిత్ర గురించి తప్పకుండా చెప్పుకోవాలి. పండిద్ధరాల్వార్లో ఒకరు విష్ణు చిత్తులు. ఈయన శ్రీ మహావిష్ణువుకు పరమ భక్తుడు. ఆయన ఓ రోజు తన పూల తోటలో సంచరిస్తూ ఉండగా తులసి చెట్టు వద్ద గోదాదేవి దొరుకుతుంది. గోదాదేవిని భూమాత మరో రూపంగా చెప్తారు. ఆమెకు విష్ణు చిత్తులు పెట్టిన పేరు కోదై. కోదై అంటే అందమైన కొప్పుగలది అని అర్థం. గోదాదేవికి శ్రీరంగడు అంటే వల్లమాలిన భక్తి. ఆయన్ను ఎలాగైనా వివాహం చేసుకోవాలి అన్నది ఆమె తపన. రంగనాథుడే తన భర్తగా భావించింది. విష్ణు చిత్తులు రంగడి భక్తుడే అయినప్పటికీ గోదాదేవి వివాహం రంగడితో అసంభవమని భావించాడు. భగవంతుడు నిర్ణయం ముందు మనమెంత చెప్పండి. రంగడిని చేరుకునేందుకు గోదాదేవి 30 పాసురాలను రచించింది. ఈ 30 పాసురాలతో స్వామిని అర్చించింది, ప్రేమతో పూజించింది. ఆయన్నే తన సర్వస్వంగా భావించింది. ఆమె వ్రతం ఫలించింది. ఓ రోజు శ్రీరంగడు పెద్దల స్వప్నంలో కనిపించి గోదాదేవిని వధువుగా అలంకరించి గర్భాలయానికి తీసుకురావాలని ఆదేశిస్తాడు. స్వప్నంలో చెప్పిన విధంగా గోదాదేవిని సాలంకృత కన్యగా అలంకరించి గర్భగుడిలోకి ప్రవేశిస్తుంది.
స్వామిని అర్చించిన అనంతరం అందరూ చూస్తుండగానే బొందితో సహా స్వామిలో ఐక్యమవుతుంది. ఈ సంఘటన ఎప్పుడో పురాణాల కాలంలో జరిగింది కాదు, 8-9 శతాబ్దాల మధ్య జరిగిన సంఘటన ఇది. స్వామిని భక్తితో, ఆర్తితో, ప్రేమతో పూజించి అర్చిస్తే ఆయన కరుణిస్తాడని, పరమ పావనుడైన స్వామి భక్తుల కోరికలు తీరుస్తాడని చెప్పడానికి గోదాదేవినే ఓ నిదర్శనం. అందులోనూ మార్గశిర మాసంలో చేసే పూజలకు మరింత విశిష్టత ఉంటుందని భక్తుల నమ్మకం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.